హలో అండి, welcome back to our channel. నేను ఈ వీడియోలు చూపించాను. ఆ బ్లౌజ్లో చిన్న చిన్న బెలూన్స్లా కుట్టమన్నారు. ఓన్లీ హ్యాండ్స్కే పెట్టమన్నారండి, నెక్ కద్దన్నారు. ఓన్లీ హ్యాండ్స్కే. ఒక హ్యాండ్కి 10, ఒక హ్యాండ్కి 10 అది చేసుకుంటాను. అవి ఎలా చేసుకుంటారంటే పెళ్ళిళ్ళో కుడతారే అవి చిన్న చిన్న బాల్స్లా, అవి నా దగ్గర ఉన్నాయండి. అవి లేకుంటే క్లాత్తో కూడా క్లాత్ చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఉండలా చేసుకొని క్లాత్లో పెట్టి ఈ వీడియోలో చూపిస్తున్నట్లు చుట్టడమే. అలా కాకుంటే ఈ బాల్స్ దగ్గరలో ఉంటే ఇవి కూడా తీసుకోవచ్చు. చుట్టుకొని బాగా దారం అయితే బాగా చుట్టాలండి, అది ఊడిపోకుండా చుట్టి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. మా బాబు వాటిని ఆ ప్యాకెట్ చూసి మమ్మ బబ్బయ్యో మమ్మ బబ్బయ్యో అన్నీ కొరికేస్తుండు. అసలు అవి చుట్టిన తర్వాత కూడా ఎన్ని ఖరాబ్ చేసిండు, అందుకే ఎక్కువసేపు అయింది, చాలా ఖరాబ్ చేసిండు. అవన్నీ వీడియో ఇట్లా చుట్టి క్లాత్లో పెట్టిన తర్వాత కొరికేసిండు అంత చిన్న చిన్న పీసెస్లా. బాగా జలుబు అయిందండి అసలు, వాతావరణం అంతా బాగా చలిగా ఉంది మా సైడ్ అయితే. ఈ చుట్టడం అయిపోయిన తర్వాత క్లాత్ బాగాలేదండి, శారీ క్లాత్ అసలు బ్లౌజ్ పీస్ బాగాలేదు, ఎంత ఇదైంది అసలు. ఓన్లీ లైనింగ్ మీదనే అది స్టిచ్ చేసుకుంటున్నా, ఓన్లీ వీడియో కోసమే, అలా మీరు స్టిచ్ చేయకండి. అయితే మనం ఎప్పుడు కుడతామే అట్లా పాదం కింది కుంచే కుట్టిన అవన్నీ క్లాత్ అనేది గుంజిందండి. పాదం ఎప్పుడే కానీ పైకుండి కుట్టుకోవాలి, ఇది కూడా చెప్దాం అనుకున్నా. అయితే ఇంకో హ్యాండ్ కుట్టేటప్పుడు పాదం పైకి పెట్టి కుట్టిన, మా బాబు ఏడవడం వల్ల దాన్ని వీడియో తీయలేదు. ఇది చూడండి చాలాసేపు అవుతుంది. అయితే ఆ బెలూన్స్ మీకు ఈ దగ్గర దగ్గర దూరం దూరం రావడము అట్లా ఇబ్బంది అవుతుంది పెట్టేటప్పుడు. అదే పాదం పైకి ఉందనుకో మంచిగా వచ్చేస్తుంది. క్లాత్ కూడా గుంజడం అంత బాగా సతాయించింది, చాలాసేపు అయింది. చూడండి మీకే అర్థమవుతుంది వీడియోలో చూస్తే. అదే పాదం పైకి పెట్టి కుట్టామనుకో ఈజీగా వచ్చేస్తుంది, చాలా సింపుల్గా ఉంటుంది. సింపుల్ డిజైన్ లుక్ మాత్రం బాగుంటుందండి, ఎవరికైనా నచ్చుతాయి చూస్తే. ఇన్ని డిజైన్స్ కుడితే నాకే అసలు ఒక్క బ్లౌజ్కి డిజైన్ పెట్టుకోదు. ఫస్ట్ 1 ఇంచ్కి 1 ఇంచ్కి నేను ముందే మార్క్ పెట్టుకున్నా, మార్క్ మీద కుట్టుకుంటూ వస్తున్నాను.
స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత అయితే బ్లౌజ్ పీస్ క్లాత్ బాగాలేదండి, అందుకే లైనింగ్ పెట్టుకుంటున్నా అని చెప్పాను కదా. అయితే బ్లౌజ్ పీసెస్, అదే బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, ఆ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లాత్ అనేది రివర్స్లో పెట్టుకొని పైనుండి ఒక కుట్టు వేసుకురావాలి. తర్వాత లైనింగ్ క్లాత్ని లోపలికి మడిచి పైనుండి ఇంకొక కుట్టు వేసుకురావాలి. అప్పుడు కానీ ఆ చిన్న బెలూన్స్లా చాలా బాగా నీట్గా బాగా వస్తుందండి. చూడ్డానికి లుక్ చాలా సూపర్గా ఉంటుంది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో లుక్ ఫైనల్గా కామెంట్ చేయండి. ఎలా ఉందండి?